హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ప్రొద్దుటే ఇంకా సెవెన్ అవుతుంది అట్లా. ఇంకా మా వంశ వచ్చిండు, వాడు పూలు తీసుకొని వచ్చిండు అనమాట. వాళ్ళ ఇంట్లో మాట్లాడుతున్నాం. ఇంకా మధ్యాహ్నం బాక్స్ ఇచ్చి మా టీటు బాబుకు శోభక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన అనమాట. ప్రొద్దుట నిచ్చెన కావాలని వచ్చింది, సరేలే దిగదని చెప్పేసి బరువు బాగుందని చెప్పేసి వెళ్ళిపోయింది. సున్నాలు వేస్తున్నాం అన్నది. సరే ఎక్కడ సున్నాలు వేస్తున్నారో చూద్దామని చెప్పేసి వెళ్ళేసరికి ఏం చేస్తుందంటే మా పెద్ద ఆడబిడ్డ అక్కడ టీవీ పెట్టుకున్నది, ఇక్కడ పూజ చేస్తుంది అనమాట. ఒకేసారి రెండు పనులు చేస్తుంది అనమాట. బాగుంది కదా, ఇటు సీరియల్ వింటుంది, ఇటు చూస్తుంది అనమాట. దేవుడు పూజ చేసుకుంటా. ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంటే లోపలికి ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది అనమాట, అచ్చవ్వ అని చెప్పేసి. వాళ్ళ ఇంటి ముందర చిన్న ప్లేస్ ఉంటుంది, అయినా అన్ని మొక్కలు పెట్టేసుకుంది అనమాట. ఇంకా నేనేమో మా టీటు బాబుని ట్యూషన్లో దింపేసిన సాయంత్రం ఇంకా రైస్ పెడుతున్నా. పొద్దుటేమో శనివారం కదా, ప్రొద్దుట రైస్ ఉంది కానీ కొంచెం చల్లగా అయిద్దని చెప్పేసి మా సోని వచ్చేవరకు ఇంకా మిగతా వాళ్ళేమో మా సో మా డాలిని రాజు చపాతీ అంట వాళ్ళకి. ఇంకా మేమేమో రైస్ నేనేమో ప్రొద్దుటిదే తినేస్తాను, ఇంకా అది ఉంది కదా మా సోని మందం పెట్టేస్తున్నాను అనమాట. వేడన్నం మా టీటు బాబుకి అని చెప్పేసి కడిగేస్తున్నాను. ఇంకా కొంచెం పాయసం పొద్దుంది, ఒక పప్పుని బచ్చలా కండిన పొద్దున మొత్తం గిన్నె లేసిపోయింది అనమాట. చక్కగా తినేస్తాను, మా టీటుకు బాగా ఇష్టం అనమాట. ఇంకా కొంచెం ఒక గ్లాస్ నర పెట్టేసినాను, టీ గ్లాస్ నర పెడితే మా సోని కొన్ని ఇద్దరికి సరిపోతుంది. ఇంకా ఆ రైస్ ఏమో నేను తినేస్తాను, కొన్ని పాలు కూడా ఉన్నాయి కదా, వచ్చాక టీ పెడతాను సోనికి. ఇంకా ఒక బీరకాయ వండుదామని చూస్తున్నాను. పొద్దున్నుంచి ఇక పొద్దున్న పప్పే తిన్నారు కదా, ఇంకా బీరకాయ కూర వండితే మా సోనికి బే పప్పు వద్దని చెప్పేసింది. అంటే సరే అని చెప్పేసి శనివారం తను కూడా ఈవినింగ్ అని తింటుంది, నైట్ తింటుంది అనమాట, పొద్దున్నుంచి తిందు. అందుకోసం ఒక బీరకాయని రెండు టమాటాలు వేసి వండుదామని చెప్పేసి చేస్తున్నాను. ఇక అత్తలానే ఈమె కూడా టీవీ పెట్టుకొని పనిచేస్తుంది అనమాట. ఇంకా ఒకేసారి రెండు పనులు, మేనత్త పోలికలు మేడలు తిరిగినా బాగుంటారు కదా, సో అదనమాట. టీవీ చూస్తా, కొరియన్ డ్రామాలు చూస్తా, చూసుకుంటే ఎంత పని అయినా చెప్తే చేస్తుంది. ఆ ఉత్తరం అయితే అస్సలు చేయదు. ఇంకా రెండు మూడు రోజుల నుంచి టీవీలో బ్యాటరీ సెల్ అయిపోయినాయి, ఇంకా టీవీ రాలేదు, ప్రశాంతంగా ఉండే. ఇంకా పొద్దు మధ్యాహ్నం పోయి దిగి ఆ బ్యాటరీలు కొనుక్కొచ్చుకున్నది, ఇంకా చూస్తుంది అనమాట. చపాతీలు కూడా ఇక్కడే బయట చేద్దు పావంటే ఆగు చేసుకొని పోతాను, ఇప్పుడు కోతులు వస్తే మళ్ళీ అని చెప్పేసి రోజు సాయంత్రము ఆరైందంటే కోతులు మాకు చక్కగా వచ్చి షెడ్లో కూర్చుంటాను అనమాట. అందుకోసమని నేను కూడా బీరకాయ వండుతామని చెప్పేసి దానిలో మా టీటు బాబు ట్యూషన్ నుంచి వచ్చేసరికల్లా వంట అయిపోవాలన్నమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇంకా అని చెప్పేసి ఇంకా నేను కూడా ఒక బీరకాయ తీసినాను, గీరుతున్నాను అనమాట. పచ్చడి చేద్దాం, పచ్చడి చేస్తే బాగుంది, చాలా బాగుంది. పొట్టు కొంచెం కాయ చూస్తే అట్లా ఉంది కానీ లేత కాయ అనమాట. పెద్ద పొడవు బీరకాయలు చాలా టేస్ట్ ఉంటున్నాయి మళ్ళీ ఇట్లా తీసుకుంటాను. ఇంకా ఒక రెండు ఉంటే ఒకటి వండుతున్నాను, మళ్ళీ ఒకసారి ఒకటి వండేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సరిపోను వాళ్ళ చపాతీలకే, నాకు ఆ రైస్లకి పప్పు ఉంది, చపాతీలకి వాళ్ళకి పప్పు, నాకుని మా సోనికి నేమో బీరకాయ, మా టీటు బాబుకి నాకు పప్పు అనమాట. ఇంకా చేస్తాను చూడండి చక్కగా, ఎంత పనైనా చేస్తుంది అట్లుంటే. ఇంకా బీరకాయనేమో తుంపి పెట్టేసుకున్నా నేను, మొబైల్ అక్కడ పెట్టేసి ఇంకా చేస్తాను. అటు అటు మనం ఎన్ని అన్నా కూడా పట్టించుకోదు అన్నమాట. సో అటు అటు ఇటు చేసి కొంచెం కొంచెం పదాలు కూడా వస్తున్నాయి కొరియని. ఆ డ్రామాలు చూడడమేమో కానీ అన్నీ చెప్తూ ఉంటుంది అనమాట. ఇదంటే ఇది, ఇదంటే అది అని చెప్పేసి మంచిగా వినుకుంటే మాకు స్టోరీలు చెప్తూ ఉంటుంది. పడుతుంది, నాదేమో ఈ పని అవుతుంది అనమాట. ఇక రైస్ పెట్టినాను కదా, ఉడుకుతుంది. అక్కడక్కడికి అయ్యేటట్టు పెట్టినాను, ఇంకా వంపకు వంపడం అవసరం లేదు ఇంకా అనమాట. చిన్నగా పెట్టేసిన రైస్ కుక్కర్ గిన్నె అనుకున్నారు, అది పాత గిన్నెది పెట్టేసిన అనమాట. గిన్నెలో అని రైస్ కుక్కర్ది అది అంచులు పోయినాయి, అది అయిపోయింది అనమాట. దాంట్లో కావట్లే వేరే రెండు గిన్నెలు తెచ్చేసుకున్నా, దాన్నేమో వండేసుకోవడానికి పెట్టేసుకున్నా. అట్లనే సాయంత్రం పూట అప్పుడప్పుడు అట్లా వండేస్తాను అనమాట. ఇంకా బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయి, లేతగా ఉన్నాయి కదా. సో రెండు టమాటాలు వేసి వండేస్తే అయిపోద్ది. పొద్దున బచ్చలాకును కందిపప్పు వండేసిన, కొంచెం ఇట్లా దాంట్లో ఎండుమిరపకాయలు వేసి తాలింపు పెట్టేసిన, కారం ఏం లేకుండా మొత్తం అయిపోయింది. మూట కట్టేస్తాను ఇంకా చూడండి, అన్నీ సర్దడం ఇట్లాంటివి పక్కా ఇక తన పని అంతే. ఇంకా ఫాల్ అన్నీ తెచ్చేసిన, ఇంకా ఫాల్ వేయాలి చీరలకు కొన్ని తక్కువ పడితే తెచ్చేసుకున్నాను అనమాట. అన్నీ ఆరేసి పెట్టుకున్నా. ఎనిమిది ఫాళ్ళు ఉన్నాయి ఇంకా కుట్టడానికి. కాసేపు అయినాక కూడా దాన్ని వంట చేసి అని చెప్పేసి ఫస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా బయటకు వచ్చేసింది, పొగ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా లోపలే కాలుతుంది అనుకున్నా, వద్దు వద్దు అని చెప్పేసి బయట పట్టుకొచ్చుకుంది. ఏం కాదు పొయ్యి అయితే రావు కోతులు అని చెప్పేసి స్టవ్ పెట్టేసుకున్నది. ఇంకా ఆన్ చేసుకొని ఇంకా పెంకాయ మీద వేస్తే చూడండి ఎంత డిఫరెంట్గా వేస్తుందో. మనం ఇట్లా పెడతాం కదా, పైకి లేపేసి అప్పుడు వేస్తాం అనమాట. అట్లా వేయవు ఎందుకంటే అట్లా అతుకుతుంది చెయ్యికి, వంకర టింకర పడుతుంది. ఇట్లయితే పైకి అయితే ఏం కాదు ఉంటుంది. ఇంకా ఆయిల్ పెట్టకుండా చక్కగా చేస్తుంది. ఆయిల్ మాత్రం వాడదు చపాతీలకు. ఆయిల్ వద్దని మంచిగా పుల్కల్లా అని మా మడతలు చేసినా కూడా పుల్కల్లా అని చేసేస్తుంది. ఇక్కడ అన్నం అయిపోయింది, నేను లోపలే పెట్టేసినాను అన్నం. ఇంకా ఒకటే కదా స్టవ్ ఆన్ చేసిన స్టవ్ది ఏమవుతుందంటే పక్కకి పడట్లేదు సరిగ్గా, ఒకటి పట్టుకోవాలన్నమాట. నాకు స్టాండ్ లేదు కదా, మొబైల్ పట్టుకోవాల్సి వస్తుంది. అందుకోసమని మెల్లగా ఇటు కాసేపు పెట్టేసుకున్నా, అటు కాసేపు పెట్టేసుకున్నా, మళ్ళీ తెచ్చి ఇటే పెట్టేసిన. ఆయిల్ వేసుకున్నాను, ఇక డైరెక్ట్ వేస్తున్నా, సింపుల్గా ఫాస్ట్గా అవుతుంది చక్కగా. ఏమి మసాలా లేవు, అల్లాలు లేవు, ఎల్లిపాయలు లేవు, ఏం లేకుండా డైరెక్ట్ ఉప్పు కారం ఎంత వేసేసిన కథం. అంత కొంత కొత్తిమీర వేసిన, చక్కగా కలిపేసి కొంచెం వాటర్ వేసుకున్నామంటే సూపర్గా అవుతుంది. అట్లా తో అది మన దానిలో ప్లేట్లో ఉప్పు కారం ఉంటుంది కదా, దానిలో సరిపోను కొంచెం వాటర్ వేసేయాలి. ఇంకా దగ్గరగా చేసుకోవాలి. ఇది అట్లా కాదు, గుజ్జులాగా చక్కగా ఉంటుంది చపాతీలకు తినడానికి. కొంచెం వాటర్ వేసేసుకోవాలి ఇక దగ్గరికి అట్లా అమ్మేసుకున్న. ఉప్పు కారం పసుపు అంతే ఏం వేయలేదు, కొంచెం కొత్తిమీర వేసేసుకున్నా. ఇంకా విజిల్ పెట్టేస్తున్నా. ఒక ఐదు విజిల్ ఇస్తే సూపర్గా, ఐదు ఇచ్చి ఆరోది ఇస్తుంది అనగా ఆఫ్ చేసేసుకోవాలి. సూపర్గా ఉడుకుద్ది అనమాట కూర. ఇంకా విజిల్స్ అయిపోయినాయి, మొత్తానికి చల్లారింది కూడా. మా అటు ఇటు బాబుని తీసుకొని వచ్చాను నేను ట్యూషన్ దగ్గరికి వెళ్ళి. ఇంకా సెవెన్ థర్టీ అనమాట. ఇంక ఇవాళ చెప్పిండు ఏడున్నరకే తీసుకురమ్మా, సెవెన్ థర్టీకే తీసుకురమ్మన్నాడు. నిజానికైతే రోజు ఎయిట్ థర్టీ వరకు ఉంటాడు. తీసుకురమ్మంటే సరే నాన్న తీసుకొస్తా అని చెప్పేసి అవి విజిల్ పెట్టేసి మా డాలికి అప్ప చెప్పి నేను పోయినాను. ఇంకా చ అట్లా అయినాక ఏం చేయాలంటే గ గరిటెతోని కొంచెం మెదపాలన్నమాట ముక్కలు అన్నది. కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటున్నాను, మసాలా కాదు, మామూలు ధనియా పౌడరే, సాదా ఉత్త ధనియాల పౌడర్ అనమాట. ఇంకా గరిటెతో అట్లా అన్నాం అనుకో ముక్కలన్నీ కొంచెం చిదిమినట్టు అయిపోయి బాగుంటాయి అన్నమాట. అట్లా గుజ్జు గుజ్జు వస్తుంది అనమాట, గ్రేవీ టైప్లో అవుతుంది, బాగుంటుంది. ఇక కొంచెం అట్లా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మనం బెల్ట్ తీసేసి ఉత్తగానే పెట్టేయాలన్నమాట. కొంచెం ఆయిల్ అన్నది పైకి వచ్చేటట్టు, అంటే మనకు తెలుస్తుంది కదా అడుగు అట్లా ఆయిల్ అన్నది కొంచెం పైకి తేలేటట్టు కొంచెం పెట్టేసినాం అనుకో సూపర్గా ఉంటుంది. ఇంకా చూసిండ్రా అట్లా వస్తుంది అనమాట. ముక్క అనేది కంప్లీట్గా ఉడికిపోద్ది అనమాట ఆ కొంచెం ఎసరు వల్లనే. మామూలుగా మనం బీరకాయ కూర వండితే ఎసరు వేయకుండా డైరెక్ట్ పెడతాం కదా, కొంచెం ఇట్లా వాటర్ వేసుకున్నాం అనుకో సూపర్ చపాతీలలోకి. సో ఫైనల్గా వీడియో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. నమస్కారం, బాయ్.